ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అవగాహన సదస్సు గురువారం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు.
కార్యక్రమం అనంతరం మనం లోకేష్ గారి పుట్టినరోజు కూడా కేక్ కట్ చేసి ఇక్కడ అందరూ సెలబ్రేట్ చేసుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పేరాబత్తుల
మనకి పార్టీ గెలిపించుకోవాలన్న భావాలతో ఏవైతే ఉన్నామో అదే రీతిలో మనందరూ కూడా ప్రతి ఒక్కరు గెలిపించుకోవాల్సిన పూజ బాధ్యత అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ యొక్క
thank you. అలాగే బాబా గారు కూడా క్లుప్తంగా మాట్లాడారు.
రోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, అలాగే సభా అధ్యక్షులు మా ప్రెసిడెంట్ నవీన్ గారికి,
అలాగే ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం
స్కూల్ స్కూల్ ఎలక్షన్ చేసుకున్నాం, నీటి సంఘం ఎలక్షన్ చేసుకున్నాం, పిఎస్సి నామినేషన్ చేసుకున్నాం. ఇది ఇప్పుడు ఇది ఫ్రెష్, పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళే ఎలక్షన్. ఇది పూర్తిగా చదువుకున్నటువంటి వారి దగ్గర నుంచి ఆశించేటటువంటి వారి యొక్క మనోగతం ఎలా ఉందో తెలుసుకునే ఓటు. కాబట్టి ఈ ఓటు పట్ల అశ్రద్ధ చేయకుండా అందరూ ఈ ఈ ఓటు విషయంలో మటుకు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.
ట్రైనింగ్ తీసుకోవడానికి ఇచ్చేసారో బూత్ లెవెల్ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైన సమావేశం. ఇది అయిన తర్వాత మళ్ళీ మన లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఇక్కడే జరుపుకుంటాం. కానీ మేము మాట్లాడిన తర్వాత చిరంజీవి గారు చెప్పి ప్రతి ప్రతి మాట కూడా, ప్రతి విషయాన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకుని ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ ఎన్నిక టోటల్గా ఈస్ట్ వెస్ట్ కలిపి ముప్పై నాలుగు నియోజకవర్గాలు. మనకి ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఓటింగ్ వస్తే మూడు లక్షల పదిహేను వేల రెండు వందల అరవై కోట్లు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో. ఇప్పటికే ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో కూడా మనకి కాకినాడ కూడా చూసుకున్నట్టయితే కింద ఉన్నటువంటి కార్యకర్తలు దీంట్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత గ్రాడ్యుయేట్స్ అందరూ ఓట్లు జాయిన్ చేయించాలని చెప్పి ఏదైతే మన పార్టీ నాయకులు పెద్దలు ఆదేశాలు ఇచ్చారో దాని కింద స్థాయి తీసుకెళ్లి నంబర్ వన్గా జాయిన్ చేసి అందరి దగ్గరికి వెళ్ళి ఓటు జాయిన్ చేస్తున్న ప్రతి కార్యకర్తకి, నాయకులు కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఓట్లు జాయిన్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఓట్లు వేసుకునే సమయాన్ని ఎలా ఓటు వేయించుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, వాళ్ళ దగ్గరికి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలని చెప్పేసి మన ముందుంది సవాల్ ఈ రోజున.
కార్యకర్తలు ఎక్కువగా ఉపయోగపడి సహకరించి తెలుగుదేశం పార్టీకి జిల్లాలో తిరుగు లేదు అనిపించారు.
అది ఎలక్షన్ అయింది. జనసేన బీజేపీ భాగస్వామ్యంతో మంచి మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గడిచిన ఈ నాలుగైదు నెలల్లో కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా పరుగులు పెట్టిస్తూ మన అధినాయకులు ఇద్దరూ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా రాష్ట్ర అభివృద్ధి వైపు, భావితరాల భవిష్యత్తు వైపు ఎప్పుడు కూడా నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఉంటే పార్టీ కార్యకర్త పరిస్థితి ఏంటి, పార్టీ కార్యకర్తను ఎలా కాపాడుకోవాలి, మళ్ళీ మనం వీళ్ళలో ఉత్తేజం ఎలా నింపాలి అన్న ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది పార్టీ పైనుంచి కూడానే. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఈ రోజు మీరు చూసే ఉత్సాహాన్ని మరవలేవు. అప్పుడు ఎలక్షన్లో ఎంత కష్టపడ్డారో మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి రాజశేఖర్ని మళ్ళీ ఎమ్మెల్సీ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పార్టీ నాకేం చేసింది, నేనేం చేయాలి అన్న ఆలోచన లేకుండా మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి మన పరువును మనం కాపాడుకోవాలి, మనం ఇచ్చిన బాధ్యతను నిలబెట్టుకోవాలని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకున్నాను సోదరులారా.